ATV news ఛానల్కు స్వాగతం. అమిత్ షా ఫేక్ వీడియో కేసులో ఢిల్లీ పోలీసులు ఇచ్చిన నోటీసులపై రేవంత్ రెడ్డి రియాక్షన్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి అమిత్ షా ఫేక్ వీడియో కేసులో భాగంగా ఢిల్లీ పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఒకసారి ఆ ఫేక్ వీడియోని వీక్షిద్దాం.
भारतीय जनता पार्टी की सरकार बनेगी तो एक गैर संवैधानिक एससी, एसटी और ओबीसी का है, वो रिजर्वेशन को हम समाप्त कर देंगे।
అయితే ఈ నోటీసులపై cm revanth reddy స్పందించారు. బీజేపీపై పోరాటం చేసే వారికి అమిత్ షా నోటీసులు ఇస్తున్నారని, సోషల్ మీడియాలో బీజేపీని ప్రశ్నించినందుకు తెలంగాణ ముఖ్యమంత్రినైన నాకు, గాంధీ భవన్ నేతలకు ఢిల్లీ పోలీసులు నోటీసులు ఇస్తున్నారు అని రేవంత్ రెడ్డి తెలిపారు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా మోదీ ప్రభుత్వం ఈడీ, సిబిఐ, IT అధికారులను పంపిస్తున్నారని అన్నారు. ఇలాంటి నోటీసులు ఎన్ని ఇచ్చినా తాను మాత్రమే కాదు, ఏ కాంగ్రెస్ కార్యకర్త కూడా భయపడరు అని స్పష్టం చేశారు. ఖచ్చితంగా బీజేపీని గద్దె దింపుతామని అన్నారు. కేంద్రంలో వచ్చేది ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వమే అని తెలిపారు. కాగా ఈ కేసులో మే 1న హాజరు కావాల్సిందిగా ఢిల్లీ పోలీసులు నోటీసుల్లో పేర్కొన్నారు. అయితే రేవంత్ రెడ్డి హాజరు అవుతారా లేదా అన్న విషయం వేచి చూడాల్సి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ATV news channel subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.